విజయనగరం జిల్లా చీపురుపల్లి నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్ నటరాజ్ కళ్యాణ మండపం వద్ద ఏర్పాటు చేసిన జయంతి వేడుకలను ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలతో నివాళులర్పించి కేక్ కట్ చేసి ఎన్టీఆర్ 101వ జయంతి వేడుకలను తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల నడుమ జరుపుకున్న టీడీపీ యువ నాయకులు, రాష్ట్ర కార్యదర్శి కిమిడి రామమల్లిక్ నాయుడు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మాజీ విప్ గద్దె బాబురావు, రాష్ట్ర ప్రసార కమిటీ ఉమ్మడి విజయనగరం జిల్లా కోఆర్డినేటర్ శ్రీ కోట్ల కృష్ణ. ఈ కార్యక్రమానికి 4 మండలాల టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, అనుబంధ విభాగాల నాయకులు, కార్యకర్తలు, ఎన్టీఆర్ అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది.
స్వయం ఉపాధిని కల్పించాలని ఎన్నో పథకాలు తీసుకురావడమే కాకుండా రైతులకు కూడా పెద్దపీట వేయడం జరిగింది. రైతులు కూడా ఎన్నో సంక్షేమ పథకాల ద్వారా మీ అందరికీ తెలుసు ఆదుకున్నారు. అంతేకాకుండా బలుగు బలహీన వర్గాలకి, ముఖ్యంగా BPL families, below poverty line ఎవరైతే తెల్ల రేషన్ కార్డు ఉన్నారో ఆ రేషన్ కార్డును ప్రవేశపెట్టి వారందరికీ కూడా బియ్యం ఇవ్వడం జరిగింది. ఈ రకంగా ఎన్నో సంక్షేమ పథకాలకి పెద్దపీట వేయడము, ఆయనే సంక్షేమము, ఆయనకి తిరుగులేదు ఏది కూడా. అయితే ముఖ్యంగా నేను చిన్నప్పుడు చూస్తూ ఉండేవాడిని, ఆ దేవుడి ఫోటోలు చూస్తున్నట్టయితే రాముడు కృష్ణుడు చూస్తే ఏంటి దేవుడి ఫోటో మారిపోయింది అని అనుకునేవాడిని. అంటే రాముడు కృష్ణుడు అంటే కేవలము నందమూరి తారక రామారావు గారే గుర్తొచ్చేవారు ఆ రోజుల్లో. అయితే ఇప్పటికీ కూడా ఈ యువతరానికి అవన్నీ కావాలి. ఆయన తీస్తున్నటువంటి మోరల్ వాల్యూస్ కానీ, అంటే ఏ ఏ మోరల్ వాల్యూస్తో తీసారో సినిమాలు అవి ఇప్పటికీ కూడా చిరస్థాయిలో నిలిచిపోయాయి. ఏ సినిమా చూసినట్టయితే ఇప్పుడున్న సినిమాలతో పోల్చినట్టయితే ఏదో ఒక గుడ్ మెసేజ్, ఎథికల్, సమాజానికి ఉపయోగపడేలాగా, సంస్కృతిని కాపాడేలాగా మరియు యువతకి ఏదైనా సరే మేలు జరిగేలాగా అప్పటి సినిమాలు ఉండేవి. ఇప్పుడు సినిమాలు చూస్తున్నట్టయితే అలాంటి పరిస్థితి లేదు. కాబట్టి అలాంటి పరిస్థితి రావాలంటే ఖచ్చితంగా సినిమా రంగాన్ని కూడా మనము ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. చాలా మంది రాజకీయ నాయకులు సినిమా రంగం ద్వారా సంపాదిస్తున్నారు, కానీ దాన్ని కూడా ఇటువంటి నందమూరి తారక రామారావు గారు ఏ రకంగా అయితే ఆ సినిమా రంగాన్ని చెన్నై నుంచి ఇక్కడ తీసుకొచ్చి హైదరాబాద్ తీసుకొచ్చి కొన్ని వేల మందికి ఉపాధిని కల్పించారో అట్లాంటి పరిస్థితి మనం కూడా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా విశాఖపట్నంలోనైతేనేమి మనకి ఏదైతే టూరిజం డెవలప్ అవుతుందో అక్కడ తీసుకొని వచ్చినట్టయితే మన గ్రామాల్లో ఉన్న వాళ్ళకు కూడా ఉపాధి కలిగిస్తారని నేను భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.